ipl రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు తమ రిటెన్షన్ లిస్టుపై దృష్టి పెట్టింది. గత సీజన్లో కీలకంగా నిలిచిన ఆటగాళ్లను కొనసాగించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఈసారి జట్టు సమతుల్యత, అనుభవం, యువ ఆటగాళ్లను కలిపి ఒక మంచి కాంబినేషన్ రూపొందించాలని ఆలోచిస్తుంది. ఈ వీడియోలో srh ప్రధానంగా రిటైన్ చేయాలనుకుంటున్న ప్లేయర్స్ గురించి తెలుసుకుందాం. Number one Pat Cummins. S R H కెప్టెన్గా ప్యాట్ కమిన్స్ తన ధైర్యవంతమైన నిర్ణయాలతో జట్టును కొత్త దారిలో నడిపాడు. అతని ఆట తీరు, నాయకత్వం ఎస్ఆర్హెచ్కి పెద్ద అసెట్. అందువల్ల రెండు వేల ఇరవై ఐదు సీజన్లో కూడా అతన్ని రిటైన్ చేయడం ద్వారా జట్టును మరింత మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది. Number two Travis Head. Travis Head తన విధ్వంసకర బ్యాటింగ్తో రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లో ఐదు వందల అరవై ఏడు పరుగులు సాధించి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. అతని strike rate one ninety one point five five ఉండడంతో srh బ్యాటింగ్ లైనప్లో అతని స్థానం దృఢంగా ఉంది. ఈ స్థానాన్ని వేరే ఏ ప్లేయర్ భర్తీ చేయలేడు. Number three Abhishek Sharma. Abhishek Sharma తన దూకుడు బ్యాటింగ్తో రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లో రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో నాలుగు వందల ఎనభై నాలుగు పరుగులు సాధించాడు. జట్టుకు స్టార్ట్ ఇవ్వడంలో, పవర్ ప్లేలో పరుగులు సాధించడంలో అతని పాత్ర కీలకంగా మారింది. ఈ కారణంగా అతను రిటర్న్ చేయాలని srh డిసైడ్ అయ్యింది. Number four Heinrich Klaasen. Pace, spin ఎటువంటి బౌలర్నైనా ఎదుర్కొనే ప్రతిభ కలిగిన క్లాసెన్ srh బ్యాటింగ్ను బలోపేతం చేయగలడు. ముఖ్యంగా ప్రెజర్ సిచ్యువేషన్స్లో అతని ప్రదర్శన ఎస్ఆర్హెచ్కు విజయావకాశాలు కలిగించగలదు. నెంబర్ ఫైవ్ నితీష్ కుమార్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో అత్యుత్తమ ఎమర్జింగ్ ప్లేయర్గా నిలిచిన నితీష్ కుమార్ రెడ్డి తన ఆల్రౌండ్ ప్రతిభను చూపించాడు. తక్కువ ధరలో రిటైన్ చేయగలిగితే అతని భవిష్యత్తులో ఎస్ఆర్హెచ్కి ఒక ప్రధాన బలంగా మారే అవకాశాలున్నాయి. Number six T Natarajan. గాయాల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొన్న నటరాజన్ తన డెత్ ఓవర్ల బౌలింగ్లో అపారమైన ప్రతిభ చూపాడు. అతను రిటైన్ చేయడం ద్వారా srh డెత్ బౌలింగ్ విభాగాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇదిలా ఉండగా srh అనుభవజ్ఞులైన ఆటగాళ్లు ప్యాట్ కమిన్స్, భువనేశ్వర్ కుమార్లను కొనసాగించడంతో పాటు కొత్త యువ ఆటగాళ్లను జట్టులో తీసుకోవడంపై దృష్టి పెట్టాలి. దీని ద్వారా తక్షణ ఫలితాలు అందించడంతో పాటు భవిష్యత్తులో విజయవంతమైన జట్టుగా తయారవడం సాధ్యమవుతుంది. సరిగ్గా రైట్ టు మ్యాచ్ కార్డులను ఉపయోగించి ఇతర జట్లకు వదిలిన ముఖ్య ఆటగాళ్లను తిరిగి తీసుకోవడంపై srh వ్యూహాన్ని అమలు చేయాలి. ఈ విధంగా జట్టులో కీలక స్థానాలు భర్తీ చేస్తూ రిటర్న్స్ వ్యయాన్ని తగ్గించుకోవచ్చు. సో ఫైనల్గా ఈసారి srh మెగా వేలంలో సరికొత్త వ్యూహాలతో బరిలో దిగేందుకు సిద్ధమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫేవరెట్ రిటెన్షన్ ప్లేయర్ ఎవరో కామెంట్లో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.